అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలకి 2,73,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా సంక్షేమ పథకాల రూపంలో ప్రజలకి లబ్ధి చేకూరిస్తే అందులో 75% నిధులు మహిళల కోసమే, మహిళల పథకాల కోసమే ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి, మహిళా పక్షపాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని గర్వంగా ఆయన ప్రభుత్వంలో పనిచేసినటువంటి మహిళా ప్రజాప్రతినిధిగా, ఆయన ప్రభుత్వంలో పనిచేసినటువంటి మహిళా ఎమ్మెల్యేగా, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక మహిళా నాయకురాలుగా సగర్వంగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళా పక్షపాత నేత అని చెప్పి సగర్వంగా నేను చెప్పుకోగలుగుతున్నా. ఈరోజు కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలకు జరిగినటువంటి సంక్షేమం కానీ, మహిళలకు ఇచ్చినటువంటి పథకాలు కానీ, ఆయన ప్రభుత్వంలో మహిళా సాధికారత విషయంలో కానీ ఆయన కన్నా ఒక్క పథకం ఎక్కువ ఇచ్చామని చెప్పేసి మీరు చెప్పగలరా? ఎక్కువద్దు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మహిళల కోసం చేసినటువంటి సంక్షేమంలో సగం సంక్షేమం మా ప్రభుత్వంలో జరిగిందని చెప్పుకునేటువంటి ధైర్యం కూటమిలో ఉన్నటువంటి ఏ మహిళ అయినా చెప్పగలరా? ఉట్టుట్టున వచ్చి ఇంత చేశారు అంత చేశారని చెప్పొద్దు, డేటాతో రండి, అఫీషియల్గా చూపించండి. ఖచ్చితంగా చెప్పగలం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రమే మహిళా సాధికారత జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రమే మహిళా అభ్యున్నతి జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రమే మహిళలకి మంచి జరిగింది అని చెప్పి ఈరోజు గట్టిగా చెప్పగలమని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మహిళల్ని మోసం చేసి మహిళలకు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఈరోజు మహిళలకి సంక్షేమ పథకాలు ఇవ్వడంలో మీ ప్రభుత్వం చిత్తశుద్ధి ఎక్కడుంది?